తిరుపతి జిల్లా Sullurpeta పట్టణంలోని వట్రపాలెం లోతట్టు ప్రాంత ప్రజలకు టీడీపీ నాయకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఇబ్బంది పడుతున్న ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. తెలుగు యువత ఉపాధ్యక్షుడు Madhav Naidu మాట్లాడుతూ ప్రజల కష్టాలను గుర్తించి వెంటనే సహాయం అందించామని, సమస్యలు పరిష్కరించడంలో టీడీపీ నిబద్ధతను చూపిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కాలనీ వాస్తవులందరికీ నమస్కారం. మరి నిన్నటి వరకు కూడా, ఈరోజు తెల్లారు వరకు ఇప్పుడు కూడా మనం గత మూడు నాలుగు రోజులుగా వర్షాలు ఎక్కువగా వచ్చి గాలి కూడా తోలి మీ యొక్క కాలనీ నాలుగు అడుగుల నీళ్ళల్లో ఉండినటువంటి పరిస్థితి నిన్న.
నమస్కారం. ఇటీవల వచ్చిన తుఫాను వల్ల Sullurpeta మొత్తం మీద ఎక్కువగా శాతంగా నష్టపోయింది వట్రపాలెం. ఈ వట్రపాలెం ఏంటంటే కొంచెం లోటత్తు ప్రాంతంలో ఉండడం వల్ల ప్రతిసారి నష్టం ఎక్కువ జరుగుతుంది. నిన్న మా ఎమ్మెల్యే గారితో వచ్చాం, చూసాం. ఇంక మీట వచ్చే వరదల్లో వీళ్ళకి అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ వరద తగ్గించగలుగుతామని చెప్పలేం, కానీ ఎన్ని చర్యలు తీసుకుంటే ఇక్కడ వరద ఆగుతుందనే దానికి అన్ని చర్యలు తీసుకోవడానికి ఎమ్మెల్యే గారు కానీ మా టీడీపీ నాయకులు కానీ అందరూ వచ్చి నిన్న ఇక్కడ చూడడం జరిగింది. అలాగే ఇక్కడ నిన్న చూడంగానే చాలా బాధేసింది. ఇక్కడ అంటే ఈ వట్రపాలెంతో నాకు ఒక అనుబంధం ఉంది. ఏంటంటే లాస్ట్ టైము ఈ వట్రపాలెంలో మా టీడీపీ వాళ్ళు కావచ్చు, లేదా మిగతా ఇక్కడున్న ప్రజలు కొంతమంది ఒకసారి ఒక బ్యానర్ వేశారు నా బర్త్డేకి. బ్యానర్ వేస్తే ఆ బ్యానర్ వేశారన్న ఒక కారణంతో వాళ్ళని తీసుకెళ్లి వారం రోజులు స్టేషన్లో పెట్టి కొట్టించారు సంజీవయ్య గారు. అప్పుడు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని వదిలిపోలేదు. అంటే టీడీపీకి అంత గట్టిగా నిలబడ్డారు. అలాంటి వాళ్ళకి ఒక కష్టం జరిగింది అని అంటే మేము నిలబడకపోతే మేము ఉండి ఇక్కడ నాయకులుగా లేనట్టే. కాబట్టి ఇక్కడ మమ్మల్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరి కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఉన్న వట్రపాలెంలో ఉన్న గ్రామస్తులందరికీ ఒక ఐదు వందల మందికి మేము భోజనాలు ఏర్పాటు చేసాం. ఎందుకంటే వట్రపాలెంతో మాకు ఒక మంచి సంబంధం ఉంది. మొన్న ఎలక్షన్లో కూడా ఒక వన్ సైడెడ్గా మాకు చేశారు. కాబట్టి ఈసారి వీళ్ళకి రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పెద్దల సుధాకర్ రెడ్డి గారి సహకారం కావచ్చు, లేకపోతే మా ఎమ్మెల్యే గారి సహకారంతోనో లేదా గంగాప్రసాద్ గారి సహకారంతో ఇక్కడ ఉన్న డ్రైన్లు, రోడ్లు అన్నీ ఈసారి ఈ టర్మ్ ఈ ఐదు సంవత్సరాలు అయ్యే లోపల ఈ వట్రపాలెన్ని ఎంత వరకు వరద ముప్పు నుంచి కాపాడగలమో అంతవరకు మేము శాయశక్తిలో ప్రయత్నించి ఈ టర్మ్లోనే కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పి కోరుకుంటూ అందరికి సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఈ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.